ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి శతాధిక గ్రంథకర్త హిందూ జ్ఞానధర్మ ప్రదాత సంచలనాత్మక రచయిత త్రైత సిద్ధాంత అధికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. జ్ఞానం చక్కగా అర్థం కావాలని గురుదేవులను ప్రార్థించుకుంటూ మనం మొదలు పెట్టుకుందాము. మనం త్రైత సిద్ధాంత భగవద్గీతలో విశ్వరూప సందర్శన యోగము అనే అధ్యాయం చెప్పుకుంటా ఉన్నాము. అందులో పోయిన వారం 26వ శ్లోకం నుంచి 31వ శ్లోకం వరకు చెప్పుకున్నాము. ఆ శ్లోకాల్లో భావం ఏంటో మనము ఒకసారి తిరిగి చూద్దాము. అర్జునుడు విశ్వరూపాన్ని చూస్తూ ఉన్నప్పుడు ఆ సమయంలో అతనికి కలిగినటువంటి అనుభూతులు ఏమిటి, ఏమేమి చూస్తున్నాడన్న విషయాన్నంతా కూడా మళ్ళా తిరిగి పరమాత్మకు తెలియజేస్తూ ఉన్నాడు. అవే ఈ విశ్వరూప సందర్శన యోగంలో చాలా మటుకు అదే విషయము ఎక్కువగా ఉంటుంది. ఇంకా చాలా చాలా తెలుసుకోవాల్సిన విషయాలు కూడా ఉన్నాయి పరమాత్మ గురించి ఇక్కడ. అది అర్జునుడికి దొరికినటువంటి అదృష్టము. ఆ విశ్వరూపం అనేది అందరికీ చూపబడేది కూడా కాదు. అయితే అర్జునుడు ఆ విశ్వరూపం చూస్తూ ఉన్నప్పుడు అతను ఏం చూశాడంటే, ధృతరాష్ట్ర పుత్రులకు దుర్యోధనులను, రాజుల సమూహాలని, భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, ఇంకా అది వైరి పక్షము, అంటే వాళ్ళకి శత్రుపక్షము. తర్వాత వీళ్ళ పక్షం ఉంది, పాండవుల పక్షంలో కూడా యుద్ధవీరులైన ముఖ్యులందరూ కూడా ఏమైపోతూ ఉన్నారంటే, వేగంగా భయంకరంగానున్నటువంటి పరమాత్మ యొక్క ముఖంలో ఉన్నటువంటి కోరల్లోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ఆ కోరల్లోకి ప్రవేశిస్తూ కోరల మధ్యలో నలిగిపోయి తగులుకొని పోయి పిండి పిండి కాబడుతున్నారు. వాళ్ళ యొక్క తలలు మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి అని చెప్పాడు. ఇంకా అది దృశ్యము ఎలా ఉందంటే, అతను చూసినటువంటి విషయము, నదులు ఎలాగైతే సముద్రం వైపు అతి వేగంగా ప్రవహిస్తూ సముద్రంలో పడటానికే ప్రయత్నిస్తూ ఉన్నాయో, అలాగే ఈ నరకంలోని వాళ్ళంతా కూడా జ్వలించుచున్న అంటే మండుతూ ఉన్నటువంటి పరమాత్మ యొక్క ముఖం వైపుకు పరుగెడుతూ పోతూ ఆయన ముఖంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. అది ఎలా ఉందంటే, మండుతూ ఉన్నటువంటి అగ్నిలోకి ఈ మిడతలు చాలా వేగంగా వచ్చి పడిపోయి కాలిపోతూ ఉన్నాయన్నట్టు. ఆ విధంగా భూమి మీద ఉన్న జీవరాశులన్నీ కూడా వేగంగా ఆయన ముఖాగ్నిలో పడి మరణిస్తూ ఉన్నాయి అని ఆ విధంగా అలా అర్జునుడు చూస్తూ ఉన్నాడు. ఇంకా మండుచున్న ముఖముల చేత సమస్త జీవరాశులను మింగుచున్న వాడవై సమస్తమును ఆస్వాదించుచున్నావు అంటున్నాడు. అందరూ కూడా ఆయన ముఖాగ్నిలోకి పోతూ ఉన్నారన్నట్టు, అన్ని జీవరాశులు కూడా. ఇంకా ఆయన యొక్క కిరణాలు జగత్తునంతా విస్తరించిపోయి అవి తపింపజేస్తూ ఉన్నాయి. ఆయన చాలా ఉగ్రరూపుడు, ఉగ్రరూపంతో ఉన్నాడు కాబట్టి అర్జునుడు నీవెవడో నాకు చెప్పు అంటున్నాడు. నీ ప్రవృత్తి ఏందో తెలియకపోతా ఉంది, ఆది పురుషుడైన నిన్ను నమస్కరించి తెలియగోరుచున్నాను అని అర్జునుడు అడిగాడు ఆ విధంగా పరమాత్మని. ఇక ఎప్పుడైతే అర్జునుడు నీవెవడవు అని అడిగాడో అప్పుడు పరమాత్మ మాట్లాడడం మొదలుపెట్టాడు. ఏమంటున్నాడంటే, ఇది ఈరోజు ఇక్కడి నుంచి చెప్పుకుందాము, 32వ శ్లోకం నుంచి. కాలోస్మి లోకక్షయ ప్రవృద్ధో లోకాన్ సమాహర్తుమిహ ప్రవృత్తః ఋతేయపి త్వా న భవిష్యాని సర్వే ఏ అవస్థితాః ప్రత్యనీకేషు యోధాః. ఏమంటున్నాడు? లోకములోని జీవులను నశింపజేయు బలమైన కాలమును నేను, జీవులను చంపివేయడమే నా పని. ఇప్పుడు నీవు లేకపోయినా, యుద్ధం చేయకపోయినా వీళ్ళెవ్వరూ మిగులరు, అందరూ చంపబడతారు అని చెప్తా ఉన్నాడు. అదే కదా అర్జునుడు అంత భయంకరంగా ఉన్నటువంటి విశ్వరూపాన్ని చూసినప్పుడు దిక్కులు తెలియకుండా పోయి ఒక్కసారిగా భయకంపితుడైపోయి పరమాత్మనే నీవెవరు అని అడిగేశాడు. అంతకుముందు పరమాత్మ తన మహిమలన్నింటినీ కూడా, అన్నిటినీ అంటే కొన్ని మహిమలను చెప్పాడు. చాలా, ఆ కొన్ని అనేవే చాలా. ఇంకా అసలు ఆయన ఎన్ని మహిమలు ఉన్నాయో ఎవరికి తెలియనే తెలియదు. ఎందుకంటే పరమాత్మ మన ఊహకు అందని వాడు, ఆయన ఏ ఇంద్రియాలు కూడా అందుకొన జాలవు. కాబట్టి ఆయన మహిమల్ని ఆయన చెప్తేనే బాగుంటుంది. కాబట్టి కొన్ని మాత్రమే తెలియజేశాడు మహిమలు పరమాత్మ. విశ్వరూపం చాలా భయంకరంగా ఉండటం వల్ల ఈ అర్జునుడికి కూడా చాలా అనుమానం వచ్చేసింది. వెంటనే పరమాత్మ ఏమన్నాడంటే కాలాన్ని అని చెప్పిండు. ఆయన కాలస్వరూపుడు, ఆయన కాలమే ఆయన ఉన్నాడు. ఇంకా నీ ప్రవృత్తి ఏంటి అని అడిగాడు అర్జునుడు. నీవెవడవు, నీ ప్రవృత్తి ఏంది అని అడిగాడు. అప్పుడు పరమాత్మ ఎవడు అంటే కాలాన్ని అని చెప్పాడు. ప్రవృత్తి ఏందంటే జీవుల శరీరాలను నాశనం చేయడమే అని చెప్పిండు. జీవుల శరీరాలను నాశనం చేయడమే ఆయన యొక్క ముఖ్యమైన పని, ప్రవృత్తి. ప్రా అంటే ముఖ్యమైన, వృత్తి అంటే పని. అంతేకాక కర్మరీత్యా భౌతిక శరీరమును వదలవలసి వచ్చినప్పుడు తప్పక ఎవరైనా కానీ ఏదో ఒక విధంగా చనిపోయి తీరాల్సిందే. రాజులు కానీ సైనికులు కానీ ఎంత పెద్ద పదవుల్లో ఉన్నా కానీ వాళ్ళు ఎవ్వరూ కూడా మిగిలజాలరు. ప్రతి ఒక్కరూ చనిపోవాల్సిందే. అందుకే ఏమంటున్నాడంటే, నేను యుద్ధం చేయను, యుద్ధం వస్తే పాపం వస్తుంది, ఎందుకు యుద్ధం చేయాలని నీవు అనుకుంటావేమో. నీవు అనుకున్నా కానీ నువ్వు చేయకున్నా కానీ వాళ్ళెవరూ మిగలరు. వాళ్ళంతా కూడా తప్పక వాళ్ళకి ఆయువు మూడింది కాబట్టి తప్పక చనిపోవాల్సిందే వాళ్ళు అని చెప్పాడు. అది మనకి 32వ శ్లోకంలో నీవెవడవు అన్నందుకు కాలాన్ని అని చెప్పాడు. నీ ప్రవృత్తి ఏంది అన్నందుకు సర్వజీవరాశుల శరీరములను నాశనం చేయడమే ఆయన పనిగా చెప్పాడు. ఇక 33వ శ్లోకము చూద్దాము. తస్మాత్వముత్తిష్ట యశో లభస్వ జిత్వా శత్రూన్ భుంక్ష్య రాజ్యం సమృద్ధం మయైవైతే నిహతాః పూర్వమేవ నిమిత్తమాత్రం భవ సవ్యసాచీన్.
ద్రోణంచ భీష్మంచ జయద్రథంచ కర్ణం తథా అన్యానపి యోధవీరాన్ మయా హతాంస్త్వం జహిమా వ్యధిష్ఠా యుధ్యస్వ జేతా అసిరణే సపత్నాన్. ఏమంటా ఉన్నాడు? కాబట్టి ముందే చెప్పిండు, నువ్వు చంపకపోయినా ఎవడు మిగలడని. తర్వాత ఏమంటుండంటే, శత్రువుల్ని జయించడానికి లే, వాళ్ళంతా ఇంతకు ముందే నాతో చంపబడిన వాళ్ళుగా ఉన్నారు, నీవు కేవలం నిమిత్త మాత్రంగా యుద్ధం చేసి యుద్ధంలో గెలుపొంది కీర్తి రాజ్యాన్ని పొందు అంటున్నాడు. ద్రోణుడు, భీష్ముడు, కర్ణుడు మొదలైనటువంటి యుద్ధవీరులు నాతో చంపబడి ఉన్నారు, నీవు యుద్ధం చేయకపోయినా వాళ్ళెవరు బతికుండరు అని ఆ విధంగా తెలియజేశాడు. తెలియజేసిన తర్వాత ఇక సంజయుడు చెప్తున్నట్లుగా మనకి 35వ శ్లోకం ఉంది. మనము సంజయ ఉవాచ అని సంజయకు సంబంధించినటువంటి కొన్ని శ్లోకాలు భగవద్గీతలో ఉన్నాయి. ఈ సంజయుడు తను దివ్య దృష్టితో అన్నీ చూసినట్లుగా దుర్యోధనుడికి తెలియజేయడం అనే విధానాన్ని ఒక రక్తి కట్టించేలాగా చెప్పడానికే వ్యాసుడు ఆ విధంగా రచించాడు. కానీ నిజానికి సంజయుడు అలా ఏమీ చేయలేదు. ఈ జ్ఞానం కేవలము Krishna అర్జునుడి మధ్యనే ఒక సంభాషణగా జరిగింది యుద్ధరంగంలో. మూడో వ్యక్తి ఎవరు కూడా చూడనే లేదు. అందులోనూ విశ్వరూపాన్ని కూడా అర్జునుడు తప్ప ఇంకెవ్వరూ కూడా చూడలేదు. ఆ విశ్వరూపం చూడటానికి కూడా Krishna దివ్య దృష్టిని ప్రసాదించాడు కాబట్టి భగవంతుడు ఇచ్చిన దివ్య దృష్టి ద్వారా అర్జునుడికి ఒక్కడికే తెలియబడ్డది కానీ ఇంకెవరికి కూడా తెలియబడలేదు. కాబట్టి పరమాత్మ ఆ విధంగా అన్న మాటలు విన్న తర్వాత అర్జునుడు ఏమంటున్నాడంటే, స్థానే హృషీకేశ తవ ప్రకీర్త్యా జగత్ ప్రహృష్యత్యనురజ్యతే చ రక్షాంసి భీతాని దిశో ద్రవంతి సర్వే నమస్యంతి చ సిద్ధసంఘాః. కస్మాచ్చ తేన మేరన్ మహాత్మన్ గరీయసే బ్రహ్మణో ఆప్యాదికర్త్రే అనంతదేవేశ జగన్నివాస త్వమక్షరం సదసత్తత్పరం యత్.
ఏమంటున్నాడంటే, ఓ పరమాత్మ, నీ మహిమ కీర్తిని విని జగత్తంతా సంతోషం పొందుతుంటే రాక్షసులు ఏం చేస్తున్నారు? భయపడి దిక్కులకు పారిపోతూ ఉన్నారు. సిద్ధులేమో నీకు నమస్కారాలు చెప్తా ఉన్నారు. బ్రహ్మకు కూడా ఆదికర్తవు నీవే. మహాత్ముడైన నిన్ను ఎందుకు నమస్కరింపకుందురు? దేవదేవా, జగన్నివాస, నీవే ఆ అక్షరము మరియు సత్తు అసత్తు వాటికి వేరుగానున్నవాడు అన్నీ నీవే అని అప్పుడు అర్జునుడు పరమాత్మతోటి చెప్తా ఉన్నాడు. అంటే పరమాత్మ గొప్పతనము, మహిమ అన్నిటినీ విన్న జనులు కొందరు చాలా సంతోషిస్తారట. మరి అది ఎలా ఉంటుందంటే, ప్రపంచ విషయాలు ఉంటాయి కదా, ప్రపంచ విషయాలకు విలువిచ్చే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఈ భూమి మీద. అలాంటి వాళ్ళకి ఎంతో విలువిచ్చే వాళ్ళు ఉన్నారు. అయితే ప్రపంచ విషయాల కంటే పరమాత్మ విషయాలకి విలువిచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కూడా. వాళ్ళకి దైవ విషయాలు చెవున పడిన వెంటనే ఎక్కడి లేని సంతోషం అనేది వస్తుంది అన్నట్టు. వాళ్ళు చాలా సంతోషిస్తారు. వాళ్ళకి చాలా కొత్త కొత్తగా అనుభూతి కలుగుతూ ఉంటుంది దేవుని విషయం తెలుసుకోవడంతో, చెవులతో వినడంతో. ఆ దేవుని విషయం ముందు అంటే మనకి ఆ దేవుడు ఒక్కడే కదా, ఆ ఒక్కడే ఆ దేవుని విషయంలో వాళ్ళకి కలిగినటువంటి ఆనందము ప్రపంచ విషయంలో అస్సలు కలగనే కలదు. ప్రపంచ విషయాలన్నింటినీ వాటిని గడ్డి పరకతో పోల్చేస్తారు వాళ్ళు. వాటిని చాలా నీచమైనవిగా చూస్తారన్నట్టు వాళ్ళంతా కూడా. ఇక రాక్షస గుణం కలిగినటువంటి వాళ్ళు, మేము తప్పులు చేశామే, మమ్మల్ని ఎట్లయినా కానీ దేవుడు శిక్షిస్తాడు అని వాళ్ళు ఏం చేస్తున్నారంటే భయపడుతున్నారు. ఆ శిక్ష భయంకరంగా ఉంటుందని వాళ్ళకి తెలుసు. వాళ్ళు దాని నుంచి తప్పించుకోవాలని నానా దిక్కులకు పాకులాడుతూ ఉన్నారు. కానీ ఏ దిక్కుకు పాకులాడినా దేవుడు వదిలిపెడతాడా? అన్ని దిక్కులు ఆయనవే. దశ అన్నారు దేవుణ్ణి, సర్వ దిక్కులా వ్యాపించి ఉన్నాడు అన్నట్టు ఆయన. వాళ్ళకి ఏ అవకాశము లేదు, ఎందుకంటే అంతటా ఆయనే ఉన్నాడు. ఇక సిద్ధులు అనబడే వాళ్ళు ఏంటంటే, వాళ్ళు ఫలానా దిక్కు అనేది ఏమీ లేదు, ఏ దిక్కుకి వాళ్ళు పోనే పోరు, ఒక్క పరమాత్మే దిక్కు అని నమ్మి ఆయన్నే ఆరాధిస్తూ నమస్కరిస్తూ ఉన్నారు. ఇక మన శరీరంలో సత్తు అయిన ఆత్మ ఉంది, అసత్తు అయినటువంటి శరీరము అసత్తు అయినది, దీనిలో సత్తు అయినటువంటి ఆత్మ ఉంది.
ఎప్పుడైతే అసత్తు అయినటువంటి ఈ శరీరంలో సత్తు ఉన్నప్పుడే శరీరం కదులుతూ పనిచేయటం అంతా ఉంటుంది. ఆ తర్వాత సత్తు శరీరాన్ని వదిలేసిపోయినప్పుడు, అంటే సత్తు అసత్తునే వదిలేసిపోయినప్పుడు సత్తు పోయింది అని అంటారు. పూర్వము మన వాళ్ళు ఏమనేవాళ్ళంటే, ఒక ఆవు కనుక మరణిస్తే ఆవు సత్తు పోయింది అనేవాళ్ళు. అది కాలక్రమంలో ఏమైపోయిందంటే ఆవు చచ్చిపోయింది అని అంటున్నారు. అలాగే రామయ్య కాలందీరి చనిపోతే, అంటే మరణిస్తే, రామయ్య సత్తు పోయింది అంటే, సత్తు అంటే ఆత్మ, రామయ్య సత్తు అంటే ఆత్మ పోయింది అనేవాళ్ళు. ఆ నేటి కాలంలో రామయ్య చచ్చిపోయాడు అని అంటున్నారు. సత్తు అనేది సచ్చిగా మారిపోయింది. అసత్తైన శరీరంలో ఉన్న సత్తైన ఆత్మయు, ఆత్మ కంటే వేరుగా ఉన్న పరమాత్మయు అన్నీయూ నిరాకారమే అని తెలియాలి. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. అసత్తైన శరీరము, సత్తైన ఆత్మ ఇవన్నీ కూడా నిరాకారమే అని, అంటే నిరాకారమే అని తెలియాలి అని చెప్తున్నారు. అంటే ఇవన్నీ అంటే శరీరం కాదు, శరీరానికి ఒక ఆకారం ఉంది. అంటే అసత్తు అయినటువంటిది శరీరము. ఈ శరీరంలో సత్తుగా ఉన్న ఆత్మ, మళ్ళీ ఆత్మ కంటే వేరుగా ఉన్న పరమాత్మ, అవి నిరాకారం, వాటికి ఒక ఆకారం అనేది లేదు. ఇంకా కాలమును నేనే అన్న తర్వాత అర్జునునకు పరమాత్మ యొక్క ఔన్నత్యము, ఆయన యొక్క గొప్పతనము బాగా అర్థమై ఆయన యొక్క నిజతత్వాన్ని గురించి ఇలా చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు అది 38వ శ్లోకంలో చూద్దాం. త్వమాదిదేవః పురుషః పురాణ త్వమస్య విశ్వస్య పరం నిధానం వేత్తా అసి వేద్యంచ పరంచ ధామత్వయా తతం విశ్వమనంతరూప. ఏమంటున్నాడు? ఓ Krishna, నీవు ఆదిదేవుడవు, పురాణ పురుషుడవు, విశ్వమయుడవు, పరమపదముడవు, తెలిసిన వాడవు, తెలియదగిన వాడవు, అన్నీ నీవే అని అంటున్నాడు. భూమి మీద ఉన్నటువంటి దేవతలందరిలో కంటే మొదటివాడు అని చెప్తా ఉన్నాడు. అందుకే ఆదిదేవుడవు అంటున్నాడు. అన్ని దేవతల కంటే గొప్పోడు, పురాతన కాలం నుంచి ఉన్నటువంటి పురుషుడు, పురుషుడిగా చెప్పబడ్డవాడు, విశ్వమంతా కూడా ప్రతి అణువులో కూడా వ్యాపించాడు ఆయన. ఇంకా చివరకు అంటే కర్మంతా కాల్చుకొని చివరి ఇదైనటువంటి మోక్షం పొందడానికి మోక్షం పొందే మోక్షధామం ఉంది కదా, పొందదగిన మోక్షము కూడా ఆయనే. తెలిసిన జ్ఞాని, తెలియదగిన జ్ఞానము, తెలిసిన yogi, తెలియదగిన ఆత్మ, అన్నీ పరమాత్మే అని అప్పుడు అర్జునుడికి అర్థమైపోయింది. ఇంకా ఏమంటున్నాడంటే, వాయుర్యమో అగ్నిర్వరుణశృశాంఖాః ప్రజాపతిస్త్వం ప్రపితామహశ్చ నమో నమస్తే అస్తు సహస్రకృత్వః పునశ్చ భూయో అపి నమో నమస్తే. ఇది నిరాకారమైనటువంటి పరమాత్మ గురించే తెలియచేస్తున్నటువంటి శ్లోకమే. ఇందులో ఏమంటూ ఉన్నారంటే, ప్రజాపతి అని చెప్పినారు ఈ శ్లోకంలో. ప్రజాపతి అన్న దగ్గర బ్రహ్మ అని వ్రాశారు చాలా గ్రంథాల్లో. ఇంకా ఏమన్నాడంటే ప్రపితామహచ్చ అని శ్లోకంలో చెప్తే, ఆ ప్రపితామహచ్చ అనే మాటకు కూడా అతని తండ్రిని పుట్టించినోడు తాత అని అర్థముంది. అంటే బ్రహ్మ, బ్రహ్మ తాత నీవే అని వాళ్ళు రాశారు. అయితే బ్రహ్మకు తండ్రి విష్ణువు తప్ప తాత లేడని అందరికీ తెలుసు. మనమందరం చదువుకున్నాం పురాణాల్లో, బ్రహ్మకు తండ్రి విష్ణువు అని, తాత లేడు అని చదువుకున్నాము. అయితే ఆ సందర్భంగా చెప్పుకున్నప్పుడు ఇక్కడ బ్రహ్మ, బ్రహ్మ తాత అనడం అనేది తప్పు అవుతుంది. కాబట్టి ప్రజాపతి అనే పదానికి సూర్యుడు అనే అర్థము సరిపోతుంది అని మనం గ్రహించాలి. సూర్యుడు, సూర్యుని తాత అనడము సమంజసం అవుతుంది. ఇక్కడ మనం సరిగ్గా చెప్పుకోవచ్చు సూర్యుడు, సూర్యుని తాత అని, దాన్నే సత్యంగా చెప్పుకోవాలి. బ్రహ్మ, బ్రహ్మ తాత అని లేని తాతని చెప్పడము అది అసమంజసం అవుతుంది, అసత్యం కూడా అవుతుంది. ఈ శ్లోకంలో ఏమంటున్నాడంటే, వాయువు, అగ్ని, యముడు, వరుణుడు, చంద్రుడు, బ్రహ్మ, బ్రహ్మ తండ్రి, తాత అన్నీ నీవే అగుదువు అని అంటున్నాడు. అట్టి నీకు మొక్కుచున్నాను, మరి మరి వేలమార్లు మొక్కుచున్నాను అని అంటున్నాడు. ఇంకా తర్వాత శ్లోకం చూద్దాము. నమః పురస్తాతత పృష్ఠతస్తే నమో అస్తు తే సర్వత ఏవ సర్వ అనంత వీర్యామిత విక్రమస్త్వం సర్వం సమాప్నోషి తతో అసి సర్వః.
ఏమంటున్నాడు? మొక్కువాడను ముందు, మొక్కువాడను వెనక. ముందుకు మొక్కుతా, వెనకకు మొక్కుతా, అన్ని దిక్కులకు మొక్కుతాను. నువ్వు అమిత పరాక్రమవంతుడివి, అమిత మగతనం గల వీర్యుండవు, నువ్వే సర్వానికి వ్యాపించిన వాడవు అగుట వలన సర్వమంతా నీవే అని అంటున్నాడు. పరమాత్మ సర్వవ్యాపి, అంతటా వ్యాపించి ఉన్నవాడు. ఆయన మనకి ముందు వెనక ప్రక్కల చుట్టూ పైన కింద అంతా వ్యాపించినాడు. ఆయన ఇక్కడున్నాడు అక్కడ లేడని చెప్పలేము. కనుక మొత్తం అంతా నిండి ఉన్నవాడు పరమాత్మ. అందుకే పరమాత్మను గురించి అర్జునుడు సర్వ దిక్కుల ముందు వెనుక సర్వదిక్కులా మొక్కుతున్నా అని చెప్పిండు. అంతటా వ్యాపించి అన్నీ తానైన వాడే పరమాత్మయని, ఇంకా అమిత వీర్యము గల మగతనం కూడా ఆయనేనని అర్జునుడు అన్నాడు. ఈ విధంగా మనము 40వ శ్లోకం వరకు చెప్పుకున్నాము. ఇంకేమన్నా అనుమానం ఉంటే అడగవచ్చు. ఈ రోజుకి ఇక్కడ ఆపేద్దాము. మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళము గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.